మా చిన్నోడు ఈ తాతకి పెద్ద పనే పెట్టాడు. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బప్పడం మొక్కలు, వాటిని పీకేశాడనమాట. అయ్యో తాత, మా చిన్నోడు బప్పడం మొక్కలు పీకేశాడా అంటే, చిన్నపిల్లలే పర్లేదమ్మా నేను తర్వాత పెట్టుకుంటానని చెప్పాడు. ఆ తాత ఎంత మంచోడో. తాత అయితే 10 కొబ్బరి మొక్కలు అయితే తీసుకొచ్చాడనమాట. కొబ్బరి మొక్కలు నాటేటప్పుడు ముందుగా గొయ్యి తవ్వేసి ఆ తర్వాత పొయ్యి బూడిదైతే జల్లాడు ఆ తాత. ఆ తర్వాత కొబ్బరి మొక్కలు నాటక ముందు ఒక ప్యాకెట్ ఉప్పు అయితే వేశాడు. ఉప్పు వేయడం వల్ల మొక్కల పెరుగుదల బాగుండి కాపు మంచిగా ఉంటుందంట. ఆ తాతను హౌస్ ఓనరు మా ఇంట్లో ఎలాగో ఉంటున్నారు కదా, నువ్వు కూడా ఒక మొక్క నాటమ్మా అని అడిగారు. ఇదే దొరికిందే ఛాన్స్ కదా అని నేను మా చిన్నోడు ఒక మొక్క, మా పెద్దోడు నేను ఒక మొక్క నాటాం. నా లైఫ్లో ఫస్ట్ టైం కొబ్బరి మొక్కలు నాటుతున్నాము. కొబ్బరి మొక్కలు నాటితే చాలా చాలా మంచిదంట. ఇంతకీ మీలో ఎంతమందికి మొక్కలు నాటడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చిన్నోడికి మాత్రం మొక్కలకి నీళ్ళు పోయడం అంటే చాలా ఇష్టం. కేరళ రిలేటెడ్ వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.